Rushiproktam ప్రేక్షకులకి నమస్కారం. అక్టోబర్ 2 అమావాస్య mahalaya amavasya అని మనం అంటారు. mahalaya amavasya రోజున పితృదేవతలకు సంబంధించినటువంటి తిల తర్పణాలు శ్రేష్టంగా చేయడం ఎంతో ఉత్తమం. ఎవరైనా సరే కొంతమంది ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు అసలు ఉండరు. మరి ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కూడా అయిపోయి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయి ఉంటారు. అలాంటి వారు ఎవరన్నా సరే ఒకవేళ మరి మా తండ్రి గారికి ఈ యొక్క పిండ ప్రదానాలు కానీ తిలతర్పణాలు కానీ చేసే వాళ్ళు ఎవరూ లేరండి అన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని చదవచ్చు. ఈ మంత్రము మీ నాన్నగారు కానీ అమ్మగారు కానీ గతించిన తర్వాతకి వారి యొక్క ఫోటో దగ్గర వారికి ఇష్టమైనటువంటి పదార్థాలు నివేదన చేసి మీరు ఈ మంత్రాన్ని చదవడం చాలా శ్రేష్టము. దానివల్ల వారికి ఆ యొక్క భోజనాదులన్నీ కూడా అందుతాయన్నమాట. ఆ మంత్రం ఏమిటో స్క్రీన్ పైన కూడా వస్తుంది, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదవండి. ఓం నమ పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదా అశుతోషాయ. ఇక్కడ 2 అనే సింబల్లా కనిపిస్తుంది, అది ఆ అని చదవాలి. నమః సదా అశుతోషాయ శివరూపాయ తే నమః సదా అపరాధ క్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానత్తపోహామ జపాధిన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామాః స్తవనాత్ కోటిశ పితృతర్పణః అశ్వమేధాశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఈ యొక్క మంత్రాన్ని మీ యొక్క పితృదేవతల లేదా అంటే మీ యొక్క తల్లిగారు తండ్రి గారు ఎవరైతే గతించారో వారి ఫోటో ముందు మీరు యొక్క మంత్రాన్ని పఠనం చేయడం వల్ల వారికి మీరు నివేదన చేసినటువంటి పదార్థాలు వారికి అందుతాయి. అలాగే మీ యొక్క పితృదేవతల్ని స్మరించుకొని బ్రాహ్మణులకి స్వయంపాకాది దానాలు కూడా ఆడపిల్లలైనప్పటికీ ఇవ్వవచ్చు. అలాగే చాలామంది అడుగుతున్నారు, అక్టోబర్ 2వ తారీఖు నాడు మనకి గ్రహణం కూడా ఉంది అని చెప్పి అడుగుతున్నారండి. వాస్తవంగా మన భారతదేశంలో ఈ యొక్క గ్రహణకాల సమయం వచ్చేసి 9:13 రాత్రి నుండి ప్రారంభమై తెల్లవారుజామున 3:18 వరకు ఉంది. కానీ మన భారతదేశంలో ఈ యొక్క గ్రహణ మాతృకలు ఏమాత్రము కూడా కనిపించటం లేదు. ఎక్కువ శాతము ఫిన్లాండ్ ఇలాంటి ఇతర దేశాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పసిఫిక్ మహాసముద్రము ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో తప్ప మన భారతదేశంలో ఈ యొక్క గ్రహణం మాత్రం కనిపించట్లేదు. ఎవరైనా ఈ గ్రహణం పట్టినటువంటి ప్రదేశాల్లో మీ యొక్క పిల్లలు కనుక ఉన్నారనుకోండి, అంటే మీరు ఇక్కడున్న మీ పిల్లలు వేరే ఇతర దేశాల్లో ఉంటారు కాబట్టి ఆ గ్రహణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, దర్భపోచని వారు తినేటువంటి పదార్థములలో, నీళ్ళలో, నూనెల్లో అన్నిట్లో కూడా ఒక్కొక్క పోచ వేసుకోవాలి. ఒకవేళ దర్భ దొరకని సమయంలో గరకనైనా సరే, గరకంటే ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది, గరకనైనా వేసుకోవడం చాలా శ్రేష్టము. ఇంటి పైన కూడా ఆ యొక్క దర్భని లేదా గరకని వేసుకోవడం కూడా శ్రేష్టము. చాలామంది గర్భవతులు ఎవరైతే ఉంటారో అక్కడ కానీ మీకు ఈ యొక్క గ్రహణం కనుక కనిపిస్తూ ఉంటే దయచేసి గ్రహణ సమయంలో ప్రశాంతంగా మీరు నిద్రించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేలుకొని ఉండడం కానీ అలాంటివి చేయకుండా ఉండడం మంచిది. అలాగే ఒకవేళ మీరు కానీ ఈ యొక్క గ్రహణకాల సమయంలో ఆకలి వేస్తే, కడుపుతో ఉన్నవారు కనుక ఉంటే కనుక పాలు కానీ ద్రవ పదార్థాలు కానీ సేవించడంలో ఎటువంటి దోషము లేదు. అలాగే చిన్న పిల్లలున్నా వృద్ధులున్నా ఈ యొక్క గ్రహణకాల సమయంలో భోజనాది క్రతువులు లాంటివి ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. స్వస్తి. జై శ్రీరామ్.